TV888 news కి స్వాగతం. తుంగతుర్తి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో తడకమల్ల వెంకన్న భార్య రాములమ్మ ఇద్దరు అనారోగ్య బారిన పడి చనిపోయారు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇంటర్ పూర్తి చేసుకున్న పెద్దమ్మాయి ఉమా ఆర్థిక భారంతో చదువు మధ్యలోనే మానేసి కూలి పనికి వెళుతోంది. ప్రస్తుతానికి చిన్నమ్మాయి 6వ తరగతి చదువుతోంది. తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మందుల సామేలు తమ స్థితిగతులను తెలుసుకుని ప్రభుత్వం చే ఉన్నత స్థాయి చదువుల కోసం సహాయం గాని, దాతల కోసం ఆపన్న హస్తం కోసం గాని చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్న చిన్నారులు.
నిన్న తీయాలి కదా, అంత ముందుకే తెలుసు. చచ్చిపోయినప్పుడు తెల్లారి నుంచి తెలుసు. అందరు మీడియా వాళ్ళు వచ్చి పోతారు.
మనం వాట్సాప్ వార్తలు పెట్టారు.
తడకమల్ల వెంకన్న, మా అమ్మ పేరు తడకమల్ల రాములమ్మ, మా చెల్లె పేరు తడకమల్ల శ్రీజ, నా పేరు తడకమల్ల ఉమ. నేను మా అమ్మ బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయింది. అలాగే మా నాన్న కూడా మా అమ్మ చనిపోయిన 3 సంవత్సరాల తర్వాత చనిపోయిండు. నేనే ఇంటికి పెద్ద, మా అమ్మ చనిపోయినాక నేనే ఇంటికి పెద్ద దిక్కై నేను మా చెల్లెని పోషించుకుంటూ ఉన్నాము. తర్వాత నాన్నగారు చనిపోయిండు. ఇప్పుడు మాకు ఆర్థికంగా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు ఇల్లు కూడా ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు. మాకు ఇల్లు కూడా కురుస్తుంది, ఏమీ లేదు. మాకు బ్రతకడానికి ఏం ఆధారం గిట్ల లేదు సార్. అలాగే మాకు ఆర్థికంగా మా అమ్మ చనిపోవడం వల్ల ఆర్థిక పరిస్థితి బాగాలేక మా చదువులు ఆగిపోయినాయి. అలాగే చదువులకు కూడా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. సీఎం గారు కూడా మాకు ఆర్థికంగా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. సీఎం మందుల సామేల్ గారు కూడా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు కూడా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. మాకు పరిస్థితులు అస్సలు బాగాలేవు. ఉండడానికి ఇల్లు కూడా ఆదాయం ఏం లేదు సార్. జిల్లా కలెక్టర్ కూడా మా ముందుకు వచ్చి మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. చేతులెత్తి దండం పెడుతున్నాను సార్. మాకు చదువులకు హెల్ప్ చేయండి, మాకు ఆర్థికంగా సహాయం చేయండి సార్. అంతే సార్. మాకైతే ఆర్థికంగా మాత్రం సహాయం చేయండి.